కూటమి ప్రభుత్వం పరిపాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర్ల రెడ్డి, నెల్లూరు మండల అధ్యక్షులు బూడిద విజయకుమార్, దొడ్డపనేని రాజానాయుడు, జలదంకి సుధాకర్, మహిళా విభాగం నాయకులు తాళపాక అనురాధ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా చేయాలనే ఆలోచన చేసే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని రూపొందించారు.
ఈ రాష్ట్రానికి ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక ఆర్థిక క్యాపిటల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ని ఇంకా తేవాల్సిన అవసరం ఉంది. అవి అన్నీ పైప్ లైన్లో ఉన్నాయి. ఒక్క సంవత్సరం అయింది. ఈ నెక్స్ట్ ఇయర్లో ప్రతిదీ కానీ పుంజుకుంటాయి. ప్రతిదీ కళ్ళకు కనిపించేటట్టు ఈరోజు వస్తుంది. క్యాపిటల్లో ఈరోజు ఎంత క్విక్గా పనులు జరుగుతున్నాయి, ఎంత క్విక్గా పనులు జరుగుతున్నాయి. ఒక్కసారి క్యాపిటల్ ఒక ముఖ చిత్రం ఒక రిసెంబ్లింగ్ లెవెల్లో వస్తే పెట్టుబడులు, అనేక పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తాయి. మళ్ళా ప్రజలు కానీ గుర్తుపెట్టుకోవాలి, ఇది లోపల బయట ఆట కాదు. ఈ సంవత్సరం ఈసారి ఆయనకిచ్చాము, ఈ సంవత్సరం ఈయనకిచ్చాము అనేది కాదు. మన బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు రాబోయే రోజులు కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి మళ్ళా పట్టాలిస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు నా భూతో నా భవిష్యత్తు ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా, నెంబర్ వన్ స్టేట్గా కానీ ఆంధ్ర రాష్ట్రం అవద్దని మీ అందరినీ కోరుకుంటూ, మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మీ యొక్క అమూల్యమైన ప్రేమ, అభిమానం, ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకున్నానికి మీ ప్రభుత్వం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని తెలియచేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే చెప్పారో, ఏదైతే చెప్పలేదో అవి కానీ చేస్తాం. ఒక్క మాట చెప్తా నేను, అన్నం పెట్టలేని వ్యక్తి పోయినసారి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్నాన్ని తీసేసిన రాజు. రాజుకు ఉండాల్సిన గుణం ఏంటంటే బువ్వ పెట్టడం, ఒకరికి సహాయం చేయడం. ఆయన రాళ్ళు రత్నాలు అవి ఇవ్వబడలే. మన భోజనం ఐదు రూపాయల భోజనం ఆయన ఇంటిది కాదు కదా, ఐదు రూపాయల భోజనం పెట్టలేని అతను ఈరోజు రెండు వందల ముప్పై అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఇంకో అరవై డెబ్బై కానీ స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ కానీ ప్రజల కోసం, ఈ ప్రజల పక్షమైన పక్షపాతైన ఈ గవర్నమెంట్ని మీ అందరూ ఆశీర్వదించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, వైసీపీ ప్రభుత్వం రెండు.